తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంటు జిల్లా కార్యదర్శిగా బంగారు నాగేశ్వరరావు నియమితులైన సందర్భంగా 14వ వార్డు రెల్లిపేట తెలుగుదేశం పార్టీ వార్డు నాయకులు, యువత, మహిళలు భారీ ఊరేగింపుగా ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించిన చెరుకూరు కళ్యాణ మండపానికి చేరుకున్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ముత్యాల దుర్గా ప్రసాద్, కారంగి వీర్రాజు, కరణం లక్ష్మీనాయుడు, రెల్లి శ్రీనివాసరావు, రామకృష్ణ, మల్లెల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన రెల్లిబిడ్డ బంగారు నాగేశ్వరరావు గారికి పార్లమెంటు కార్యదర్శిగా నియామకం చేసినటువంటి మన గౌరవ శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారికి వీరెల్లి కుల తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ యొక్క పార్లమెంటు కార్యదర్శిగా ప్రమాణ స్వీకారానికి మహోత్సవానికి ఇచ్చేస్తున్నటువంటి మా యొక్క రెల్లిబిడ్డ అయినటువంటి బంగారు నాగేశ్వరరావు గారికి కూడా మా రెల్లిలందరి తరపున ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో అధిష్టానం సంబంధించి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ రోజున మన గౌరవ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు బడుగు బలహీన వర్గాలకి సంబంధించి మా రెల్లులకు కూడా ప్రత్యేకమైనటువంటి ఈ రోజున పార్లమెంటు కార్యదర్శిగా నియామకం చేయడం మేమందరూ కూడా ఎంతో హర్షించదగ్గ విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. మరి ఈ రోజున ఈ యొక్క పదవి ఈ యొక్క నాగేశ్వరరావు గారితోనే మొదలుకొని భవిష్యత్ తరాల వారికి అందరు కూడా ఇది ఈ యొక్క పదవి అనేది వర్తిస్తుందని, అంతేకాకుండా మన గౌరవశ్రీ ఎమ్మెల్యే గారి యొక్క అధ్యక్షతన రాబోయే తరాల వారికి కూడా మంచి మంచి గుర్తింపు పదవులు ఇస్తూ మా యొక్క రెల్లి యొక్క జాతిని మేము మా ఉనికిని చాటుకునే విధంగా ఈ రోజున ఈ యొక్క మంచి అవకాశం మాకు కల్పించినటువంటి శాసనసభ్యులు గారికి మరొకసారి మా రెల్లి కుటుంబ సభ్యులందరి తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ,
పేరు బొర్రా చిన్ని, నేను రాజమండ్రి పార్లమెంట్ ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి. మరి ఈరోజు మా పక్క వార్డు అయిన 14వ వార్డులో మరి బంగారు నాగేశ్వర గారిని గుర్తించి, అలాగే రెల్లి కులస్తుని గుర్తించి మరి రాజమండ్రి పార్లమెంట్ మెయిన్ కమిటీ మాట ఇది. ఈ మెయిన్ కమిటీలో అవకాశం ఇచ్చినటువంటి మరి మా ఎమ్మెల్యే గారు అయినటువంటి young and dynamic MLA Shri Adireddy Srinivas గారికి, అలాగే పార్టీ నాయకులు అందరూ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంతేకాకుండా ఇంకా అంచెలంచెలుగా బంగారు నాగేశ్వర గారు రాబోయే రోజులు ఇంకా ఎదగాలని, ఇంకా మరిన్ని పదవులు అధిరోహించాలని కోరుకుంటూ, అలాగే బంగారు నాగేశ్వర గారు కూడా నా కృతజ్ఞతలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మా బంగారు నాగేశ్వరరావు గారికి పార్లమెంట్లో ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా మేము మా 14వ వార్డు తరపున శ్రీ ఆదిరెడ్డి వాసు గారికి మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈరోజు చాలా సంతోషకరంగానే చాలా బాగా జరుగుతుంది. ఈరోజు ఏంటంటే బంగారు నాగేశ్వరరావు గారికి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది.